ఓం శ్రీ గురుభ్యో నమః. స్వశక్తి సా సాధన ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్న విషయాల్ని జాగ్రత్తగా పరిశీలించండి. ఇది భగవద్గీత సంబంధించిన శ్లోకాల్లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోండి, సాధన చేయడానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో తరబాట్లు పొరపాట్లు ఏమన్నా ఉంటే సరిదిద్దుకోండి. అది చెప్పడానికి వీలైనంత వరకు నేను అన్వేషణ చేసి నాకు వచ్చిన వరకు మీకు అందించడం ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా ఈ సాధన కోసం ప్రయత్నం చేసి ఇందులో ఉన్న విషయాలు తెలుసుకుని ముందుకు నడుస్తారని కోరుతూ జై గురుదత్త.
ఆచరించును. ఎవ్వరైనను పట్టుబట్టి కర్మలను ఎట్లు త్యజింపగలరు?
అంటే ఇక్కడ ఏం ఆచరించాడు అన్నాడు? క్రియని. అందులో చెప్పింది ఏంటి? క్రియని ఆచరించెను. ఏంటి ఆ క్రియ? క్రియ అంటే పని. ఏం పనిని ఆచరించెను? మనం అర్థం చేసుకోవాలంటే పని. ఏం పని అంటే మనం ఇంట్లో చేసుకునే పని అంతా చేసుకుంటాం. ఇంట్లో సంసారం, బట్టలు ఉతుక్కోవటం అన్నీ చేసుకుంటాం. కానీ ఆధ్యాత్మికంగా కూడా క్రియ ఉంది. ఏంటా క్రియ అంటే అన్ని పనులు మానుకుని ఎవరైతే సాధన చేస్తారో అంటే క్రియ. మనసుని క్రియ చేయాలి. మనసుని బయట ఉన్న ప్రపంచంలో ఉన్న విషయాలన్నిటి రోజు ఇది అలాగా పట్టుకుని ఉంటుంది. ఇవన్నిటి పక్క దోసి ఏ క్రియ అయితే చేస్తావో ఆ క్రియ లోపలికి వెళ్ళే శక్తి ఏదైతే ఉందో ఊపిరి మీద దృష్టి పెట్టి క్రియ చేస్తే, అంటే ఈ విషయాలన్నిటిని రానియకుండా, ఈ విషయాలు ఇటేపు రా వెళ్ళకుండా మధ్యత్వంగా ఏదైతే ఉందో ఆ మనసుని చేయాలి.
ఏ క్రియ చేస్తున్నా నామస్మరణతో రానియకుండా
అప్పుడు ఏం చెప్పాడు? ప్రకృతి అన్నాడు. మళ్ళీ ఏం చెప్పాడు సార్ ప్రకృతి గురించి?
ప్రకృతి అన్నాడు. సమస్త ప్రాణులను తమ తమ ప్రకృతులను అనుసరించి కర్మలు చేయుచుండును.
అదనమాట. ప్రకృతిని అనుసరించి కర్మలు చేస్తున్నాయి. మరి ప్రకృతిని అనుసరించి అంటే చూడండి, చిత్తకార్త వచ్చిందనుకోండి కుక్కలకు ఓ రకం, ఈ ఒక మక్కకార్త వచ్చిందనుకోండి పశువులకు ఓ రకం, ఇలా ప్రతిదానికి ఒక్కొక్క రకం ఉంది. మరి ఎండాకాలం వచ్చిందనుకోండి, మనం చైత్రమాసం, అప్పుడు ఆకులన్నీ రాలిపోయి పువ్వులు పోస్తాయి. ఏంటి? పళ్ళు ఇస్తాయి, కాయలు ఇస్తాయి. అంటే ప్రకృతి అంతా పనిచేస్తుంది. ప్రకృతి దాని పని అదేమి ఎక్కడా ఆపలేదు. మానవుడు కూడా ప్రకృతికి నుంచి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి అడిగిన ప్రశ్న కూడా ఇక్కడ ఉంది. ఆ అమ్మాయి ఏమంది, ఇప్పుడు గురువుగారు ఇన్ని చేశాను కదా, నేను ఎన్ని దేవుళ్ళకి వెళ్ళాను, ఎంత పూజలు చేశాను, ఆయన చేయమన్నా అన్నీ చేశాను, గుడి ఎన్నిసార్లు ఎక్కమంటే అన్నిసార్లు ఎక్కి తెల్లారుజామున ఎక్కి మళ్ళీ దిగాను, మెట్లు ఎక్కి దిగేవా దిగేదాన్ని, ఎన్నో పూజలు చేశాను, ఏట్లోకి వెళ్ళి స్నానం చేసి నీళ్ళు తెమ్మంటే తెచ్చేవా తెచ్చేదాన్ని. కానీ మరి ఇక్కడ నాకు ఎన్ని చేసినా సరే నాకెందుకు అది సిద్ధించలేదు?
ఇక్కడ ఏం చెప్పాడు? నేను ఒకటే అన్నాను, అమ్మ మరి ప్రకృతిని అనుసరించి నువ్వు చేసింది చేయవలసింది చేయలేదు, నువ్వు ఎవరో చెప్పినది అనుసరించి చేసావు. అది ఇప్పుడు అర్థమైందా? ఎవరో చెప్పింది అనుసరించి చేసావు. ప్రకృతి ఏం చెప్తుంది? ఎండాకాలం వచ్చినప్పుడు కొత్త రకమైన ఆకుల్ని సృష్టించి, పాత ఆకులు తీసేసి కొత్త ఆకులు సృష్టించి పువ్వులు పూసి కాయలు కాసి మనకు అందిస్తుంది. ఇప్పుడు మన మనసు కూడా అంతే కదా. మన మనసు కూడా ఎన్ని రకాలుగా ఉంటుంది. ఇప్పుడు స్త్రీ అనే స్వరూపానికి పదహారు తత్వాలు ఉంటాయి. స్త్రీ స్వరూపంలో ప్రకృతి స్వరూపం స్త్రీ అంటారు. దీంట్లో పదహారు స్వరూపాలు ఉంటాయి. ఈ పదహారు ఏమేమి ఉన్నాయి అంటే మనం అర్థం చేసుకుని దాంట్లోకి వెళ్తే ప్రస్తుతానికి ఇరవై నాలుగు తత్వాలు తత్వాలు ఉంటాయి. నా ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఏ తత్వం ఏంటి, ఏం పనిచేస్తుంది? మరి ఇరవై నాలుగు తత్వాల్లో పంచకోశాలు ఐదు మన లోపల. ఈ పంచకోశాలు ఏం పనిచేస్తున్నాయి? ఈ పంచకోశాలని ఒక్కొక్క కోశాన్ని ఒక్కొక్క కోశాన్ని మనం ఎప్పుడైతే ఆ విషయాన్ని తెలుసుకున్నామో అప్పుడు ఏం చేస్తుంది? మరి ఏడు చక్రాలు అనుకున్నాం. ఈ శరీరాన్ని డెబ్బై రెండు వేల నాళ్ళు అనుకున్నాం. డెబ్బై రెండు వేల నాళ్ళకి ఉత్పత్తి కారణం ఎవరు? ఉత్పత్తి కారణం అంటే ఊపిరి. ఉత్పత్తి అవ్వాలంటే ఊపిరి ఆగిపోతే అన్నీ ఆగిపోతాయి. కానీ ఉత్పత్తి కారణం ఎవరు? ఊపిరి, ప్రాణశక్తి. ప్రాణం ఊపిరితో ఉంది. ఈ ప్రాణం లోపలికి వెళ్ళినప్పుడు ఏం చేస్తుంది? లోపలున్న పంచకోశాలని ప్రేరేపింప చేస్తుంది. ఈ ప్రేరేపింపజేసిన పంచకోశాలు ఏం చేస్తాయి? డెబ్బై రెండు వేల నాళ్ళు యాక్టివేషన్ అవుతాయి. మన నాళ్ళు యాక్టివేషన్ అయినప్పుడు మన నాళ్ళు అన్నీ బాగున్నాయి అనుకోండి, ఏ రోగం ఉండదు. ఏ నాడైనా లోపిస్తే, ఏ నాడైనా ఎక్కడైనా అది కానీ తప్పుకుందానికి ఏదన్నా చిన్నది అక్కడ నొప్పులు వస్తాయి, నీరసం వస్తుంది, నడు నొప్పి, మోకాలు నొప్పి, మెడ నొప్పులు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నాడుల వల్ల.
మన నాడుల వల్ల. ఈ నాడులు ఎక్కడ దానికి ప్రేర ప్రేరణ ఎక్కడ తెచ్చాం? మన భూతత్వం అన్నాం. అంటే భూమి. భూమి ఎక్కడ ఉన్నది? భూమి శరీరం అను ఇది అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ శరీరం భూమి, భూమి తత్వం. ఈ భూమికి సంబంధించి అగ్ని ఎక్కడున్నది? మన లోపల ఉన్న అగ్ని, జఠరాగ్ని. అది తప్పుపోతే మనం తిన్నది పనిచేయదు. ఇప్పుడు కిడ్నీలు పనిచేస్తలేదు, కిడ్నీలు పోయాయి, గుండె పనిచేయట్లేదు అన్నారు. దేనివల్ల? అగ్ని లోపించింది. అగ్ని లోపించకుండా మనం సమతుల్యంగా చేసుకోవాలి ఎప్పటికప్పుడు. తర్వాత అగ్ని తర్వాత ఇంకేముంది? నీరు. నీరు శరీరంలో సగ భాగం నీరే ఉంది. మనం అసలు పుట్టిందే నీటి బిందువుతోటి. మనం మీకు అర్థమైందా? నీటి బిందువు నుంచి వచ్చాం. మరి నీటి బిందువు ఒకటే సరిపోద్దా? నీరు చల్లగా ఉంటే పనిచేయదు, దానికి వేడిగా ఉండాలి. అంటే సూర్యకిరణాలు నీటి బిందువు కలిపి తల్లి గర్భంలోకి ప్రవేశించాం మనం. ఇప్పుడు ఎవరు ఎవరు ఇది? ఇప్పుడు నేనేమనుకుంటున్నా అంటే నేను అంటున్నాం. నేను అంటే ఈ ప్రకృతి పంచభూతాలు కలిపితే నేను, నేను నేను కాదు.
నేను అనేది ఈ పంచభూతాలన్నీ కలిపితే నేను. మరి ఇందులో అగ్ని, అగ్ని ప్రవేశం ఏంటి? అగ్ని ద్వారాగా మనం వండుకోవాలి, తినాలి. మరి వండుకున్నది తిన్న తర్వాత లోపల ఎక్కడ ఉంది మళ్ళీని?
తిన్నది కూడా అరిగించింది కూడా అగ్నేలే.
లోపల కూడా అగ్ని ప్రేరణ చేస్తుంది. అగ్ని ప్రేరణ చేసినప్పుడు ఏమవుతుంది? మన లోపల ఏం వేసినా ఎలాంటిది వేసినా అరిగిపోతుంది.
అది
అది కరెక్ట్గా సమతుల్యంలో ఉండాలి. మరి దానికి అగ్ని ఆరిపోకుండాను అగ్ని రేజ్ అవ్వకుండాను తీసుకొచ్చేది ఏంటి? వాయువు, గాలి. ఈ గాలి కరెక్ట్గా మనం తీసుకుని మళ్ళీ వదిలేమనుకోండి, అప్పుడు గాలి ఏం చేస్తుంది? సమతుల్యాన్ని చేస్తుంది. ఇప్పుడు గాలి వేయకపోతే ఈ అగ్ని ఆరిపోద్ది. గాలి ఎక్కువ వేసేస్తే అగ్ని అగ్ని కూడా ఆరిపోద్ది. ఎక్కువ వేసినా ఆరిపోద్ది, తక్కువ వేసినా ఆరిపోద్ది. ఇప్పుడు ఎక్కడున్నది గాలి? మన లోపల ఉంది.
మన
అగ్ని ఎక్కడున్నది?
మనలో
మన లోపల ఉంది.
మనలోనే ఉంది.
దానికి ఆధారమైంది ఎక్కడున్నది?
మనలో శరీరం
భూమి, శరీరం. శరీరం ఎక్కడ ఉంది? మరి దీనికి సంబంధించిన ఆలోచన శక్తిని ఇచ్చేది ఎక్కడ ఉన్నది?
విశ్వంలోనే ఉంది.
ఆకాశం ఉంది. ఆకాశంలో ఏ శక్తి అయితే ఉందో విశ్వశక్తి అంటున్నాం కదా, దాని ప్రాణవాయువుగా ఎక్కడికి వెళ్తుంది? మన లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మనం లోపల ఎక్కడ సృష్టికి ప్రారంభం ఎక్కడైంది? మూలాధారంలో అయింది. మీకు అర్థమైందా? మూలాధారం ఎక్కడున్నది? కూర్చున్న స్థానంలో ఉంది. ఇంకా అక్కడి నుంచి ఓ జాయింట్ పట్టుకుంటే వేరే చక్రం. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, విశుద్ధం, ఆజ్ఞ చక్రం, అలా ఈ చక్రాలన్నిటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాని ఆధారాలు ఎవరు?
మణిపూరం అది
పంచభూతాలు. పంచభూతాల్లోంచి ఏ వాయువు అయితే వస్తుందో, పంచభూతాల నుంచి మనం ఎక్కడికైతే వచ్చామో, ఎక్కడి నుంచి వచ్చాము మనం? ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం. అంటే ఎక్కడైతే సుక్క నీరు సుక్కబడిందో అదంతా మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? సాగరం. అంటే అనంతమైన సాగరం ఏదైతే ఉందో, అనంతమైన శక్తి ఏదైతే ఉందో అది సాగరం. ఏంటది?
కాదు.
అనంతమైన శక్తి. సాగరం అంటే సముద్రం. సముద్రం అనంత శక్తిగా ఉంది. అనంతమైన శక్తిలో సముద్రం ఒకట ఉందా? ఆ సముద్రానికి అలలు వచ్చేది మళ్ళీ వాయువు ఉంది. వా మళ్ళీ సముద్రంలోనే వేడి పుట్టడం కోసం అగ్ని ఉంది. అదే సముద్రంలో ఆలోచనలు పెరగడం కోసం మనం వచ్చే ఆలోచనలు ఉన్నాయి కదా, ఆలోచనలు ఆకాశ శక్తి ఉంది. అంటే ప్రతి దానికి ఒకదానికొకటి మీ కలిసి ఉన్నాయి. ఇప్పుడు స్త్రీ ఎందులో ఉంది? ఈసారి ఆలోచించండి.
ప్రకృతి
స్త్రీ ఉన్న శక్తి ప్రకృతిలో ఉంది. అందుకు స్త్రీ స్వరూపాన్ని ఏమని చెప్పారు?
ప్రకృతి
స్త్రీకి ఇవన్నీ ఎందుకు ఆధారాలు పెట్టారు?
ప్రకృతి స్వరూపం.
గాజులు, బొట్టు ఇవన్నీ ఎందుకు పెట్టారంటే దానికోసమే. ఎందుకంటే స్త్రీ శక్తి నుంచి అన్నీ లోపిస్తాయి, అన్నీ శక్తి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు పురుషుడికి పది శాతమే ఉంటుంది శక్తి లోపల, కానీ స్త్రీకి వంద శాతం ఉంటుందంట. గుర్తుపెట్టుకోండి, ఏ శక్తి అయినా సరే వంద శాతం. ఆలోచన అలాగ ఉంటుంది, కోపం అలాగ ఉంటుంది, ఏదైనా చేయాలన్నా అలా ఉంటుంది, పట్టుదలగా పట్టుదలన్నా అలాగ ఉంటుంది, ఏదైనా అలాగ ఉంటుంది. అందుకే కొంతమంది స్త్రీలు పెద్ద పెద్ద యోగులుగా, పెద్ద పెద్ద మహాత్ములుగా, దేశాన్ని పరిపాలించే వాళ్ళుగా తయారవుతారు. కొంతమంది ఇంట్లో ఉండే ఆ శక్తిని తెలుసుకోక ప్రతిరోజు గొడవలు ఆడుకుంటూ కీచర బాచరం అనుకుంటూ అలాగే అందులోనే మగ్గిపోతూ ఉంటారు. ఈ శక్తి ఎవరి దగ్గర ఉంది? ఇదంతాను మీ దగ్గర ఉంది. ఈ శక్తిని తెలుసుకోక మనం ఏం చేస్తున్నాం?
ఆ విషయం ఆ శక్తిని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? అసలు అసలు కథ ఏంటి అసలు తెలుసుకుంటేనే కానీ రాదు. గురువు ఏమనేవాడు అంటే ఎంతసేపు వినండి బాబు వినండి బాబు వినండి బాబు అనేవాడు. ఎంతసేపు వినమంటమేంటి, మేము పాడతామండి అనేవాళ్ళు. అలా కాదయ్యా బాబు, పాడటం కాదు, ముందు వినండి అనేవారు. ఎందుకు? ఈ విషయం తెలియాలి కోసం. ఈ విషయం తెలియాలంటే ఎక్కడుంది? సూత్తి కనపడద్దా? ఇది మనం ఆలోచన శక్తి తరంగాలను పంపించాలి. ఆ తరంగాలు ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాయి, ఏం ఎవరు ఎలా ఉన్నారు, ఈ తర ఈ సృష్టిలో ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అని తెలుసుకోవాలంటే మనం కళ్ళు మూసుకుని సాధన పరంగా లోపలికి వెళ్తే ప్రకృతి మనకు సహకరిస్తుంది. దాన్ని న్యూరన్స్ అంటారు. ఇంగ్లీష్లో చదువుకున్న వాళ్ళకి న్యూరన్స్ అంటారు. ఈ న్యూరన్స్ ఎక్కడున్నాయి? మన శరీరం అంతా ఉన్నాయి. దాన్ని అణువులు అంటారు. ఈ అణువులతో నిర్మాణమైన శరీరం దేంతో నిర్మాణమైంది? ఈ శరీరం తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారు అనుకోండి, ఏమవుతుంది? పురుగులు పడుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చే పురుగులు? మన లోపల కూడా ఉన్నాయి. అదే దురదేస్తుంది అంటున్నారు కదా, ఆ పురుగులు ఎక్కడున్నాయి? మన శరీరంలో మన లోపల ఉన్నాయి. మనం ఎప్పుడైతే చెడు ఆలోచనతో ఏదైతే చేయకూడదు అనుకుంటున్నామో ఆ చేయకూడదు దుష్టశక్తి అనుకుంటాం కదా, అంటే దుష్టవాయువుని మన లోపల ప్రవేశం అవుతుంటాయి ఒక్కొక్క టైంలో. సాయంత్రం టైంలో దుష్ట వాయువులు బయటకు వస్తాయి, రిలీజ్ అవుతాయి. ఉదయం టైంలో మంచి ఆరోగ్యకరమైన శక్తులు రిలీజ్ అవుతాయి. అందుకే సాయంత్రం బయటికి రాకండి, ఉదయం బయటికి రండి అంటారు. అర్థమైంది సార్ ఎవరన్నా? ఉదయం ఎప్పుడు రావాలి బయటికి? ఉదయం నాలుగు గంటలకి మూడు గంటలకి లేచి నాలుగు గంటలకి తలుపులు తీసుకుని ఐదు గంటలకి ఆరు గంటలకి సూర్యుడు వచ్చే టైంకి బయటికి రావాలి. అప్పుడు ఏమొస్తున్నాయి? మంచి వర్ష మంచిగా మనకు కావాల్సిన వర్షవాయువులు అన్నీ వస్తాయి, మంచి సంబంధించినవి అన్నీ, ఆరోగ్యానికి సంబంధించినవి. సాయంత్రం మాత్రం దీపాలు పెట్టి అలా మాత్రం అందరూ లోపలికి వెళ్ళిపోండి అంటారు. ఎందుకు? ఆ వాయువులు మంచి మంచి వాయువులు రావు. అందు గురించి ఏం చెప్పారు? మిట్ట మధ్యాహ్నం కూడా బయటికి తిరగకండి అంటారు. పూర్వం మనం తెలియక ఏమనేవారు? ఒరే మిట్ట మధ్యాహ్నం మీద బయటికి వెళ్తే ఆ చెట్ల మీద దెయ్యాలు ఉంటాయి అనేవారు. రాత్రులు వెళ్తే రాత్రులు దెయ్యాలు ఉంటాయి అనేవారు. ఎందుకు అలా అంటే వెళ్తాం మానేస్తారని ఉత్తరే చెప్పలేదయ్యా నేను. కానీ అవన్నీ ఎక్కడున్నది? ఇక ఇప్పుడు భగవద్గీతలో ఉంది. ఈ శ్లోకం చెప్పింది. ఇప్పుడు చెప్పిన స్టోరీ అంతే ఎవరు చెప్పారు? ఆ ఒక్క శ్లోకం చెప్పింది. ఈ ఒక్క శ్లోకంలో ఇంత ఉందంటే మరి ఈ భూప్రపంచం మీద ఎంత ఉన్నది, ఎంత తెలుసుకుంటే మనకు తెలియబడుతుంది. అందు గురించే తెలుసుకోండి తెలుసుకోండి, వినండి వినండి అనేవారు. విన వింటే ఏమవుతుంది అనుకునేవాళ్ళు. ఉంటే ఇప్పుడు అర్థమవుతుంది, వింటే ఏమవుతుందో ఇప్పుడు అర్థమవుతుంది కదా. వినాలి. విన్నదప్పుడు ఏం చేయాలి? పట్టుకోవాలి. వినేసి పోకూడదు, దాన్ని పట్టుకోవాలి, సాధించాలి. సాధించడం అంటే ఏంటి? ఏదో పట్టుకొచ్చి బరువు నెత్తి పెట్టుకోవడం కాదు. ఆ టైం టైం కుదిరినప్పుడు మంత్రం తీసుకుని ఆ మంత్రాన్ని ధ్యానం చేస్తే ఈ విషయాలన్నీ అర్థమవుతాయి.